Happy Bharat, happy world, rich Bharat. Welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest M L A. మొదటిసారిగా మా వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆలైన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you so much, thank you so much, thank you so much. So చాలామంది మొబైల్ నెంబర్ తీసుకుంటున్నారు. ఏంటో నేను లైవ్లు పెట్టినప్పుడు మొబైల్ నెంబర్ చెక్ చేసుకో, నాది బాగుంది బాగుంది అనుకుంటున్నాను. అలా కాదు, మీరు టోటల్ నెంబర్ చూడంగానే అది కాదు, అది ఎక్సలెంటా, వెరీ గుడ్డా, గుడ్డా, ఈ ఆరు రకాలుగా ఉంటుంది. ఒకటేమో ఎక్సలెంట్, రెండవదేమో వెరీ గుడ్, మూడోదేమో గుడ్డు, నాలుగోదేమో నార్మల్ నార్మల్, ఐదోదేమో బ్యాడ్, ఆరవదేమో వెరీ బ్యాడ్. ఇట్లుంటుంది. ఆరు రకాలుగా డివైడ్ చేయడం జరిగింది. నేనిచ్చే మొబైల్ నెంబర్ అన్నీ కూడా ఎక్సలెంటే ఉంటుంది, ఎక్సలెంటే ఉంటుంది. మొబైల్ నెంబర్లు అన్నీ ఎక్సలెంటే ఉంటాయి. సో మీరు ఏమనుకుంటున్నారు, హా నాకు నలభై ఆరు నెంబర్ దొరికింది గురువుగారు అని వాట్సాప్ పెడుతున్నారు. నలభై ఆరు నెంబర్ దొరకంగానే మీరేం పెద్ద నాలాగా కింగులు పింగులు ఏం కారాడా? అది ఎక్సలెంటా కాదా చూసుకో. నలభై ఆరు నెంబర్ ఉంది ఎక్సలెంట్ ఉన్నదా, నలభై ఆరు నెంబర్ ఉంది వెరీ గుడ్ ఉందా, నలభై ఆరు నెంబర్ ఉంది గుడ్ ఉందా, నలభై ఆరు నెంబర్ ఉంది నార్మల్ ఉందా, నలభై ఆరు నెంబర్ ఉంది బ్యాడ్ ఉందా, నలభై ఆరు నెంబర్ ఉంది వెరీ బ్యాడ్ అని తెలియదే తెలియదు మీకు. నలభై ఆరు నెంబర్ ఉండంగానే అయిపోయిందా ఇంకా? అరే పరమానంద శిష్యులు లెక్క అయిపోయింది కదా మీరంతా. రోజు ఒకరు పెడతాను గురుగారు నాకు నలభై ఆరు నెంబర్ వచ్చింది, వచ్చింది ఏమైంది ఇప్పుడు? ఇప్పటి వరకు ఏనుగు వెళ్ళలేదు, తోక చిక్కలేదు. అందరు babapandurangam అయిపోతుంటే కుదరదు. అది అది నాకే చెల్లింది. ఎందుకు చెల్లింది? అది ఎక్సలెంట్ కాబట్టి. మీరు తీసుకునే దాంట్లో దాంట్లో జీరోలు ఉంటున్నాయి, చాలా మూడు మూడు సార్లు నాలుగు సార్లు రిపీట్ అవుతున్నాయి. ఎండింగ్లో వన్ వస్తుంది, ఎండింగ్లో ఎనిమిది వస్తుంది, ఇట్లా రకరకాలుగా ఉన్నాయి. ఒక్క నలభై ఆరు నెంబర్ అని పెట్టుకోగానే నలభై ఆరు నెంబర్ అనుకుంటారు, అట్లా కాదు. చాలా చాలా వివరంగా మీరు తెలుసుకొని మొబైల్ నెంబర్ తీసుకోవాలి. అందుకోసం భారతదేశంలో మీరు ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలంలో ఉన్నా, ఎక్కడున్నా మేము ఇక్కడ నుంచే మీకు అందరికీ ప్రొవైడ్ చేస్తున్నాము. ఒకవేళ కొందరికేమో అక్కడ అందుబాటులో లేకపోతే హైదరాబాద్కి రమ్మని చెప్తున్నాము. రెండు రకాలుగా ఇస్తున్నాం. అందుబాటులో ఉంటే అక్కడే ఇస్తున్నాం, మీ ఇంటి దగ్గరనే. మీ ఏరియాలో ఒక పది కిలోమీటర్లు ఐదు కిలోమీటర్ల దూరంలో మా యొక్క ఏజెంట్స్ ఎవరు ఉన్నారో వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాం. సో అపాయింట్మెంట్ తీసుకొని మొబైల్ నంబరు ఖచ్చితంగా మంచి నంబర్ తీసుకుంటేనే మీ జీవితంలో డెవలప్మెంట్ ఉంటుంది తప్ప గుడ్డిగా నలభై ఆరు నంబరు వచ్చింది అని అని తీసుకుంటే అది అంత సక్సెస్ కానే కాదు. దాంట్లో కాంబినేషన్స్ కూడా ఉంటాయి. దాంట్లో ఒకటి నెంబర్ ఉందా, నాలుగు నెంబర్ ఉందా, ఐదు నెంబర్ ఉందా, ఆరు నెంబర్ ఉందా, నువ్వు డాక్టరా, ఇంజనీరా, లాయరా, యాక్టరా, బ్రోకరా, బ్రోకరా అంటే తెలుసు కదా, అన్ని బ్రోకర్, అన్ని పనులు, కమిషన్ ఏజెంటు. నువ్వు ఏ ఫీల్డ్లో ఉన్నావు, సో అట్లా నీ ఫీల్డ్కి తగ్గట్టుగా ఆ మొబైల్ నెంబర్. నువ్వు రియల్ ఎస్టేట్లో ఉన్నావా, నువ్వు పొలిటికల్గా ఉన్నావా, నువ్వు దేంట్లో ఉన్నావు దానికి తగ్గట్టుగా ఇవ్వాలి. కానీ గురువుగారు చెప్పిన నలభై ఆరు నంబర్ ఇక తీసుకుంటారే తీసుకుంటున్నారు, తప్పు. దీనికి తెలవకుండా చాలామంది కూడా మొబైల్ నెంబర్ ఆ షాప్లోకి వెళ్ళి, ఆ సిమ్లు ఇచ్చే షాప్లోకి వెళ్ళి నలభై ఆరు నంబర్ ఆడ ఇరవై వేలు పెట్టి, ముప్పై వేలు పెట్టి, నలభై వేలు పెట్టి తీసుకుంటున్నారు. అది తప్పు. మిడిమిడి జ్ఞానంతో సగం సగం నాలెడ్జ్తో మీరు తీసుకుంటే మీకు రిజల్ట్స్ రానే రావు. ఆ ఖర్చు, ఆ డబ్బులు వేస్ట్, టైం వేస్ట్. సో తప్పకుండా మీరు మొబైల్ నంబర్ తీసుకోవాలని ఎప్పుడైతే అనుకుంటారో తప్పకుండా తప్పకుండా పనిచేస్తుంది మొబైల్, లక్కీ మొబైల్ నెంబర్ తప్పకుండా పనిచేస్తుంది. సో దానికోసం మీరు సంప్రదించండి మా యొక్క మొబైల్ నెంబర్కి.